అందరికీ నమస్కారం. నేను మీ Dr Vasantha. ఇవాళ నేను కాళ్ళ నొప్పుల గురించి మాట్లాడబోతున్నాను. మనకి కాళ్ళకి నొప్పులు రావడానికి ముఖ్యంగా మన కాళ్ళకి సప్లై చేసే నరాలు లేదా రక్తనాళాలు, ఇంకా కండరాలు, లేదా మనకి మన బాడీలో ఫ్రాక్చర్స్ కానీ, ఎముకల్లో కానీ, జాయింట్స్లో కానీ ప్రాబ్లం ఉన్నా కూడా రావచ్చు, లేదా వెన్నెముకలో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా రావచ్చు. ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనం రక్త ప్రసరణ జరిగే రక్తనాళాలు గురించి మాట్లాడుకుందాం. దాని దానికి కారణం వచ్చేసి పెరిఫరల్ ఆర్టీరియల్ అక్లూజన్ డిసీజ్ అంటారు. బాగా స్మోక్ చేసే వాళ్ళు లేదా షుగర్ పేషెంట్స్లో వచ్చేసి కొలెస్ట్రాల్, కాల్షియము ఇవన్నీ డిపాజిట్ అయిపోయి మన రక్తం కాళ్ళకి సరఫరా చేసే నరం వచ్చేసి పూరుకుపోతుంది. దానివల్ల మనకి కాళ్ళకి సప్లై తగ్గిపోతుంది. ఇనీషియల్ స్టేజెస్లో ఏమవుతుంది అంటే మనకి కాళ్ళు నడుస్తూ ఉంటే క్లాడికేషన్ అంటారు, నొప్పి వస్తుంది. కొంచెం నడిచిన వెంటనే నొప్పి వస్తుంది. రెస్ట్ తీసుకుని కానీ ఆ నొప్పి తగ్గదు, రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం వస్తుంది. రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ నడ నడకడం స్టార్ట్ చేస్తారు. అలా కాకుండా కొంతమంది ఏమవుతుందంటే లాస్ట్కి వచ్చేసరికి మనకి రెస్ట్లో కూడా కంటిన్యూస్గా పెయిన్ ఉంటూనే ఉంటుంది. ఇది కాకుండా కాళ్ళు తెల్లబడిపోవడం, కాళ్ళలో పల్స్ అనేది లేకుండా పోవడం వంటివి సూచనలు ఉంటాయి. ఇది స్మోక్ చే ఇనీషియల్ స్టేజెస్లో తెలుసుకున్నట్లయితే మనం స్మోక్ చేయడం మానేసి మానేసి షుగర్ని వెల్ కంట్రోల్ చేసుకుంటే ఇది కొంతవరకు మనకి కంట్రోల్లో ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి నా varicose veins. Varicose vein veins అనేది ఏంటంటే మనకి నరాలు వచ్చేసి ఉబ్బిపోయి ఇలా టార్చియస్గా అయిపోతాయి. మన కాళ్ళు కాళ్ళు చూస్తే మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట, మన రక్తనాళాలు వచ్చేసి. సో అలా ఉన్నట్లయితే ఇది ముఖ్యంగా ఎక్కువగా నించుని చేసే ప్రొఫెషన్ ప్రొఫెషనల్స్లో ఉంటుంది. అంటే టీచర్స్, పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు, ఇలా ఎక్కువగా ని వాచ్మ్యాన్, వీళ్ళందరూ ఎవరైతే ఎక్కువ నించొని ఉండే జాబ్ చేస్తారో వాళ్ళలో వచ్చే ఛాన్స్ ఉంటుంది. వీళ్ళలో వచ్చేసి ఇనీషియల్గా మనకి ఈ లేటర్ స్టేజెస్లో ఏమవుతుందంటే కాళ్ళు వాపులు వచ్చేసి అల్సర్స్ ఫామ్ అయిపోవడం, దురదలు పట్టడం, కాళ్ళు కలర్ చేంజ్ అయిపోవడం లాంటివి జరుగుతుంది. ఇనీషియల్ స్టేజెస్లో ఉన్నప్పుడు మనం మనకి బ్యాండేజెస్ ఉంటాయి. ఆ బ్యాండేజెస్ వేసుకుంటే సాక్స్లు ఉంటాయి అన్నమాట మనకి. ఇది కొంతవరకు కంట్రోల్లో పెట్టడానికి అవి వేసుకుంటే సరిపోతుంది. అడ్వాన్స్ అయ్యే కొద్దీ మనకి సర్జరీ చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి మనకి వెన్నెముక నుంచి వచ్చే నరంలో ఏమైనా ఇబ్బంది ఉంటే సయాటికా అంటాము. మన వెన్నెముకల మధ్యలో ఆ నరం ఇరుక్కుపోవడం వల్ల మనకి ఆ ఆ నొప్పి వచ్చేసి కాళ్ళ వరకు అది రేడియేట్ అవుతుంది అనమాట. ఇంకొకటి వచ్చేసి స్పైనల్ కెనాల్ స్టినోసిస్ అంటే మన రెండు వెన్నెముకల మధ్యలో స్పేస్ తగ్గిపోవడం వల్ల కూడా నరం ఆ మధ్యలో ఇరుక్కుపోవడం వల్ల మనకి కాళ్ళ నొప్పులు వచ్చే ఛాన్స్ ఉంటాయి. ఇంకోటి మన బాడీలో కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం, సోడియం ఇలాంటి ఎలక్ట్రోలైట్స్ ఇంబ్యాలెన్స్ రావడం వల్ల కూడా మసిల్ క్రాంప్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దానివల్ల కూడా కాళ్ళ నొప్పులు వస్తాయి. ఇంకా ఆర్థరైటిస్, ఏజ్ ఎక్కువ అంటే యాభై ఏళ్ళు పైబడిన వాళ్ళలో వచ్చేసి మోకాళ్ళ నొప్పులు, ఇంకా యంగ్ ఏజ్ ఏజెస్లో వచ్చేసి రొమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాము, ఇంకా గౌటీ ఆర్థరైటిస్, ఇంకా సోరియాటిక్ ఆర్థరైటిస్, రియాక్టివ్ ఆర్థరైటిస్, ఇలా ఆర్థరైటిస్ వాటిల్లో కూడా మనకి మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకొకటి వచ్చేసి మనకి బాగా ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు, రన్నింగ్ చేసే వాళ్ళలో వచ్చేసి షిన్ స్ప్లింట్స్, మైక్రో ఫ్రాక్చర్స్ అవుతూ ఉంటాయన్నమాట. సో అన్ఈవెన్ స్పేసెస్లో పరిగెట్టకుండా మంచి ప్రొటెక్టివ్ షూస్, వాకింగ్కి సెపరేట్ షూస్, ఇంకా తార్ రోడ్లు, సిమెంట్ రోడ్ల మీద వాకింగ్లు, జాగింగ్లు లాంటివి చేయకూడదు. నార్మల్గా మట్టి మీద కానీ గ్రాస్ మీద కానీ నడిస్తే మంచిది. ఒకవేళ నడవాల్సి వచ్చినట్లయితే వాటికి వేరేగా ఫ్లెక్సిబుల్ షూస్ ఉంటాయి. సో అలాంటివి వేసుకొని ప్రొటెక్టివ్గా వేసుకొని జాగింగ్ కానీ రన్నింగ్ కానీ చేసే చేస్తే వన్ అది తగ్గుతుంది. ఇంటెన్స్గా ట్రైనింగ్ చేసిన వాళ్ళు అంటే రన్నర్స్, వీళ్ళలో ఈ మైక్రోఫ్రాక్చర్స్ ఇవి వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. మిగతా వాళ్ళలో ఈ ఛాన్స్ కొంచెం తక్కువగానే ఉంటాయి. ఇంకొకటి వచ్చేసి మజిల్ స్ట్రెయిన్, స్ప్రెయిన్, ఇంకా టెండనైటిస్. అంటే మన రెండు ఎముకల్ని జాయింట్ దగ్గర కనెక్ట్ చేసేదాన్ని లిగమెంట్ అంటాము. కండరాల నుంచి ఎముక కనెక్ట్ చేసేదాన్ని టెండాన్ అంటాము. ఇంకా మనకి స్ట్రెయిన్ అనేది వచ్చేసి మన కండరాలు ఉంటాయి కదా, దానిలో ఏదైనా ఇబ్బంది అయితే దాన్ని స్ట్రెయిన్ అంటాం అనమాట. అంటే సడన్గా మన కాళ్ళు ఒక్కొక్కసారి నడుస్తూ ఉంటే కాళ్ళు ఇలా ట్విస్ట్ అయిపోతుంది, మోస్ట్లీ యాంకిల్ జాయింట్ దగ్గర. సో దానిలో మనకి కాళ్ళు వాచిపోయి నొప్పి వస్తూ ఉంటుంది. వీళ్ళు ఏం చేయాలి అంటే దాన్ని స్ట్రెయిన్ అంటాము, సారీ స్ప్రెయిన్ అంటాము. టెండనైటిస్ అంటే మన టెండాన్ వచ్చేసి రప్చర్ అయినా లేదంటే అంటే ఫ్రాక్చర్ అయినా అప్పుడు అది టెండనైటిస్ అంటాం, దానిలో ఏదైనా ఇన్ఫెక్షన్ అయినా సరే. సో దీనికి ముఖ్యంగా మనం చేయాల్సింది రెస్ట్, అంటే రైస్ టెక్నిక్, రెస్ట్ తీసుకోవడం, ఐస్ ప్యాక్ పెట్టడం, వాపు వచ్చిందంటే క్రీప్ బ్యాండేజ్ వేయడం, కాళ్ళు నెత్తిలో పెట్టుకోవడం. యాంకిల్ స్ప్రెయిన్లో చేయాల్సింది ఇది ముఖ్యంగా. ఇంకా కొంతమందిలో వచ్చేసి ఏజ్ అవుతున్న కొద్దీ కూడా మనకి కండరాలు వీక్ అయిపోయి కాళ్ళ నొప్పులు వచ్చే ఛాన్స్ ఉంటుంది. కొంతమందిలో వచ్చేసి రక్త సరఫరా చేసే నరాల్లో రక్తనాళాల్లో బ్లాక్ అయిపోవడం వల్ల డీప్ వెయిన్ థ్రోంబోసిస్ అంటారు. దానివల్ల కూడా కాళ్ళు వాచిపోయి ఎర్రగా అయిపోయి నొప్పి వస్తుంది. ఇంకొకటి వచ్చేసి సెల్యులైటిస్, మనకి మన చర్మం కింద ఉన్న స్కిన్ ఇన్ఫెక్షన్ అయి అవ్వడం వల్ల కూడా అది మనకి బాగా కాళ్ళు ఎర్ర ఎర్రబడిపోయి వాపు వచ్చి బాగా నొప్పి వస్తూ ఉంటుంది. అదొక కారణం. ఇంకొకటి వచ్చేసి మనకి మజిల్ పుల్స్ అంటారు. అంటే బాగా సడన్గా ఏదైనా ఎప్పుడు చేయని వాళ్ళు ఎక్సర్సైజ్ చేసి లేదా సడన్ స్ట్రెచెస్ చేసిన మజిల్స్ వాళ్ళకు వచ్చేసి ఈ ఈ మజిల్ పుల్, మజిల్ స్ట్రెయిన్ అయ్యి నొప్పులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకొకటి వచ్చేసి మనకి నరాల ఇబ్బంది ఏదైనా ఉంటే అంటే డయాబెటిక్ న్యూరోపతి, వీటిల్లో ఇనీషియల్గా నొప్పి రా రావడం, తిమ్ముర్లు ఎక్కడం, రాను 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 అది వచ్చేసి మనకి పూర్తిగా నొప్పి ఏమీ లేకుండా కంప్లీట్గా కొన్నిసార్లు స్పర్శ లే తెలియకుండా అయిపోతుంది అనమాట లాస్ట్ స్టేజెస్కి వచ్చేసరికి. సో మనకి ఈ పైన చెప్పినవన్నీ కారణాలు ఏదో ఒక కారణం ఉండొచ్చు కాళ్ళ నొప్పులకి. మెయిన్ డేంజర్ సైన్స్ ఏంటి అంటే కాళ్ళు బాగా వాచిపోవడం, కంటిన్యూస్గా నొప్పి ఉండడం, బాగా ఎర్రబడిపోయి కాళ్ళు వాపు ఉండడం, ఆయాసం రావడం, లేదు అంటే మనకి నడుము నొప్పితో పాటు కాళ్ళు నొప్పి ఉండడం, ఇలాంటివి ఏమన్నా ఉంటే మాత్రం, లేదా ఫ్రాక్చర్ అయినా సరే, లేదా జాయింట్స్ ఏమైనా బాగా ఇబ్బంది పెడుతూ ఉంటే కూడా మనం డాక్టర్ని సంప్రదించుకోవాలి. లేదు అంటే పైన చెప్పిన టెక్నిక్స్ వాడుకొని ఫిజియోథెరపీ, లేదు అంటే స్ట్రెయిన్ స్ప్రెయిన్ అయితే రైస్ టెక్నిక్, ఈ షిన్ స్ప్లింట్స్ ఫ్రాక్చర్స్ అయిన వాళ్ళైతే వాళ్ళు కూడా రెస్ట్ తీసుకుంటే అవి హీల్ అయిపోతాయి. మిగతా వాళ్ళందరూ సీరియస్ ప్రాబ్లం ఏమైనా అనిపిస్తే మాత్రం please consult the doctor. Thank you.